ఈరోజు విశాఖ Steel plant public సెక్టర్లో కొనసాగాలని ఏదైతే Steel plant నిర్వాసితుల ఐక్య సంఘంగా, కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా కేంద్ర ప్రభుత్వం Steel plant privatisation ప్రకటించినప్పటి నుండి అనేక పోరాటాలు చేయడంలో భాగంగా హైకోర్టును కూడా మరి 2 సంవత్సరాల క్రితం ఆశ్రయించడం జరిగింది. మరి ఈరోజు హైకోర్టులో కూడా సుమారు గంట 20 నిమిషాలు మరి వాదనలు జరిగాయి. ఈ గంట 20 నిమిషాల్లో మరి స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కార్మికులు కానీ, కార్మిక సంఘాలు కానీ, నిర్వాసితులు కానీ ఎవరిని సంప్రదించకుండా ఊరికినే గవర్నమెంట్కి సంబంధించిన లాయర్లు ఏదో పత్రాలు చూపించి ఈరోజు ఈ కోర్టుని మిస్గైడ్ చేసే వాతావరణం తీసుకురావడం జరిగింది. దీనికి ఏదైతే మా లాయర్ గారు వైకే కోటేశ్వరరావు గారు కానీ, కేఏ పాల్ గారు కానీ వీళ్ళు మళ్ళీ అడిగే క్వశ్చన్కి అవతల లాయర్లకు ఎటువంటి సమాధానం లేదు. మీరు ఎవరిని సంప్రదించారు? ఈరోజు కార్మికులు సంప్రదిస్తే కార్మికులు ఎందుకు ఉద్యమాలు చేస్తారు? అలాగే నిర్వాసితులు సంప్రదిస్తే నిర్వాసితులు ఎందుకు ఈరోజు కోర్టుని ఆశ్రయిస్తారు? ఇది తప్పు. దీనికి సమాధానం ఖచ్చితంగా గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు చెప్పాలని చెప్పి పెద్దలు జడ్జి గారు కూడా వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధంగా డాక్టర్ కేఏ పాల్ గారు నిజంగా ఆయనకి మా నిర్వాసితుల తరపున, Steel plant కార్మికుల తరపున చేతులెత్తి నమస్కరించుకోవాలి. ఎందుకంటే ఆయన నేరుగా ఈరోజు కోర్టులో వచ్చి సుమారు గంట పైచిలుకే ఆయన వాదనలు వినిపించడం జరిగింది. ఈ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా పబ్లిక్ మీరు ప్రైవేటైజేషన్ చేస్తారు, మీరు ఏ ధైర్యంతో మీరు చేస్తున్నారు, మాకు సమాధానం కావాలి. లేని పక్షంలో నేను మీకు ఆర్డర్ ఇవ్వండి, ఈ స్టీల్ ప్లాంట్కి 8,000 కోట్లు తెచ్చిపెట్టి నేను ఇస్తాను, దీనికి సూటిగా ఇక్కడ ఉన్న నిర్వాసితులు కానీ కార్మికులు కానీ పెడతాను, నెల రోజుల్లో కానీ నేను మీ అమౌంట్ కానీ తెచ్చి ఇవ్వకపోతే జడ్జి గారు ఎటువంటి శిక్ష వేసినా సరే నేను జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమని చెప్పి నిజంగా ధైర్యంగా ఈరోజు కేఏ పాల్ గారు ఒక హైకోర్టు జడ్జి ముందు ఈ విధంగా మాట్లాడడం చాలా సంతోషంగా భావించింది. ఎందుకంటే నేరుగా మేము ఈ కోర్టులో ఉండి మేము నేరుగా కేఏ పాల్ గారు కానీ మా లాయర్ గారు వాదించడం నేరుగా మేము చూసాం కాబట్టి ఈ విషయాలన్నీ మీకు తెలియపరుస్తున్నాం. నిజంగా ఇంత డేరింగ్గా డాషింగ్గా కేఏ పాల్ గారు చాలా జడ్జి గారిని కూడా క్వశ్చనించడం జరిగింది. అలాగే కేంద్రం తరపున వచ్చిన లాయర్లని కూడా క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. దీనికి వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పలేక మళ్ళీ దీన్ని సార్ మాకు ఒక 2-3 వారాలు మాకు వాయిదా కావాలని చెప్పేసి మరి జడ్జి గారిని అడగడం వల్ల దీన్ని మళ్ళీ ఒక మన లాయర్లతో సంప్రదించి జడ్జి గారు దీన్ని ఒక 3 వారాలు వాయిదా వేయడానికి మరి జడ్జి గారు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఇదంతటి కారణం ఈ 3 వారాల్లో కానీ ఖచ్చితంగా నిర్వాసితుల పట్ల కానీ, Steel plant కార్మికుల పట్ల కానీ, మిగిలిన భూముల పట్ల కానీ మీరు స్పష్టమైన హామీ ఇవ్వకపోతే మాత్రం ఎవరైతే మీరు లీగల్గా వస్తున్నారో మీ అందరి మీద కూడా మరి స్టే విధించవలసి వస్తుందని చెప్పి జడ్జి గారు కూడా చాలా గట్టిగా బలంగా కూడా మరి ఆపోజిట్ ఉన్న కేంద్ర ప్రభుత్వం నుండి స్టేట్ గవర్నమెంట్ నుండి వచ్చిన లాయర్లకు మాత్రం చాలా గట్టిగా సమాధానం చెప్పడం జరిగింది. దీనికి నిజంగా చాలా సంతోషం. ఈరోజు మా వాదనలు నిర్వాసితుల పట్ల వాదనలు కానీ, Steel plant కార్మికుల ఆవేదన కానీ, Steel plant ఉద్యోగస్తులు కానీ, కాంట్రాక్ట్ కార్మికుల ఆవేదన కానీ మొత్తం ఈరోజు గంట 20 నిమిషాలు విన్నందుకు జడ్జి గారికి కానీ వీళ్ళందరికీ కూడా మా నిర్వాసితుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కేఏ పాల్ గారు నిజంగా గంట పైచిలికే దీని మీద కార్మికుల పక్షాన, Steel plant పక్షాన, నిర్వాసితుల పక్షాన నిజంగా మాట్లాడినందుకు, ఇంత డేరింగ్గా చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ ఇంకో 2-3 వారాల్లో వాయిదా అడిగారు. నెక్స్ట్ 3 వారాల్లో కూడా దీనికి సంబంధించిన ఫైనల్ జడ్జిమెంట్ కూడా జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది కాబట్టి ఇదంతా కూడా ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, నిర్వాసితులందరూ కూడా గ్రహించాలి. ఏదైతే మేము చేస్తున్న న్యాయమైన ఈ యొక్క హైకోర్టు కోర్టుని ఆశ్రయించి పోరాటం చేస్తున్నామో ఈ Steel plant కోసం, Steel plant నిర్వాసితుల కోసం చేస్తున్న పోరాటానికి మీ అందరూ మద్దతు తెలియజేయాలని, అలాగే మరొకసారి మనందరి తరపున కేఏ పాల్ గారికి కానీ, మా వికే వెంకటేశ్వర గారు, మా లాయర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కోటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.